హలో ఎవ్రీవన్, ఆర్కే గారి వీకెండ్లో abn rk గారి వీకెండ్లో శివాజీ గారి మీద రెస్పాండ్ అవ్వటం జరిగింది. అయితే ఇప్పుడు balakrishna గారిని, శ్రీరెడ్డిని ఇద్దరిని కంపేర్ చేస్తూ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. సో ఈ అంశం మీద డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello
sir, ఇప్పుడు balakrishna గారిని కూడా తీసుకురావడాన్ని ఎలా చూడొచ్చు? అసలు ఏంటి ఇష్యూ?
చాలా సున్నితంగా సునిశ్చితంగా ఆయన రాస్తూ ఉంటారు వీకెండ్ని కొత్త పలుకు అనేటువంటి పేరుతోటి ప్రతి వారం కూడా రాస్తూ ఉంటారు.
అవును.
ఆ వారంలో ఉండేటువంటి అనేకమైనటువంటి బర్నింగ్ ఇష్యూస్లో ఒక ఇష్యూని ఆయన ఎంచుకొని దాని మీద విశ్లేషణ రాస్తూ ఉంటారు.
అవును.
ఈసారి ఆయన ఎంచుకున్నటువంటి ఇష్యూ ఏంటంటే శివాజీ చేసినటువంటి కామెంట్స్. ఈరోజు శివాజీ లేడీస్ ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి, ఎలా ఉండాలి అనేటువంటి కామెంట్స్ చేశారు. దాని మీద ఇప్పుడు అందరూ అనేక రకాలుగా స్పందిస్తూ ఉన్నారు.
అవును.
ఆ క్రమంలో ఆయన దాన్ని విశ్లేషించుకుంటూ వచ్చారు. ఆ విశ్లేషణలో బాలయ్య గారిని కూడా లాగారు, అలాగే శ్రీరెడ్డి గారి శ్రీరెడ్డి గారిని కూడా లాగారు.
ఎస్ సార్, ఆ ఇష్యూకి బాల
ఎందుకంటే మోరల్ పోలీసింగ్ అనే కోణం నుంచి చూడొద్దు మీరు ఆ ఇష్యూని. మోరల్ పోలీసింగ్ అంటే మీ భావాలకి అనుగుణంగా కాదు, మా భావాలకు అనుగుణంగా మీరు డ్రెస్ వేసుకోండి అనేటువంటి కోణంలో కాకుండా, మీరు స్వేచ్ఛ ఉంది కానీ ఆ స్వేచ్ఛ ఎంతవరకు హద్దు మీరకూడదు అనేటువంటి కాన్సెప్ట్లో ఆయన రాసుకొస్తూ బాలయ్య గారి పేరును కూడా తీసుకొచ్చారు. బాలయ్య గారి పేరును తీసుకొచ్చి అసలు ఎందుకు బాలయ్య ఫ్యాన్స్ని కొడతాడు, బాలయ్య ఫ్యాన్స్ని కొడతాడు అనేది ఒక ఉంది కదా
అవును సార్.
అనే అంశాన్ని ప్రస్తావించారు. అది మరి అప్రస్తుతం అయినప్పటికీ ప్రస్తుతించారా లేకపోతే ఏంటి అనేది నాకు అర్థం కాల. అంటే ఫ్యాన్స్ పరంగా సెలబ్రిటీస్కి, ప్రత్యేకించి సినిమా హీరోలకు కానీ హీరోయిన్లకు కానీ ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది అనేటువంటి దాన్ని ప్రస్తావిస్తూ బాలయ్య గారి పేరును తీసుకొచ్చారు. ఏంటి బాలయ్య ఏంటి బాలయ్య జనరల్గా బాలయ్య ఎవరైనా వస్తే కొడతాడు అనేది ఒక అభిప్రాయం ఉంది.
ఎస్ సార్, అవును.
ఎందుకు కొడతాడు అనేది కూడా ఆయన రాశారు. ఇందుకే కొడతాడేమో అనే యాంగిల్లో రాశారు ఆయన. అంతవరకే ప్రస్తావించారు. బాలయ్య కొట్టడం మంచిదా, తిట్టడం మంచిదా, లేదంటే ఫ్యాన్స్ దగ్గర రాకపోవడం మంచిదా అనేది విశ్లేషించలేం. జస్ట్ ఆయన బాలయ్య పేరుని తీసుకొ తీసుకొచ్చారు. బాలయ్య కొడతాడు అనేటువంటిది ఉంది అని ఏ సందర్భంలో తీసుకొచ్చారని అంటే, ఈ మధ్యకాలంలో నిధి అగ Nidhhi Agerwal అనుకుంటా ఆమె పేరు, హీరోయిన్, ఆవిడ ఎక్కడికో వెళ్ళారు సెలబ్రిటీగా. వెళ్ళినప్పుడు ఈ మొత్తం ఫ్యాన్స్ అంతా చుట్టూరు చుట్టుముట్టారు. చుట్టుముట్టితే ఆ ఫ్యాన్స్ మధ్యలో ఇరుక్కుపోయింది ఆమె.
ఎస్ సార్, అవును.
ఆ సెక్యూరిటీ వాళ్ళు వచ్చి ఏదో తీసుకెళ్ళి సేఫ్ సైడ్కి తీసుకెళ్ళి, ఇన్ కేస్ ఆవిడని కనుక సేఫ్ సైడ్గా వాళ్ళు బౌన్సర్లు కనుక లోపలికి తీసుకెళ్ళలేకపోతే కారులో ఆవిడ పరిస్థితి ఏంటి అలాగే ఆ మధ్య సమంత సమంత పరిస్థితి కూడా అదే. వీళ్ళు జనరల్గా సెలబ్రిటీస్ వెళ్తూ ఉంటారు, కార్యక్రమాలకు వెళ్తూ ఉంటారు.
Yes
celebrities అనగానే అనేక మంది వస్తారు, హీరో హీరోయిన్లు అంటే ఇంకా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఆ ఫ్యాన్స్ యొక్క భావజాలం, వాళ్ళ యొక్క అభిమానం, వాళ్ళ యొక్క ప్రేమ ఎలా ఉంటుందంటే హద్దులు అనేది ఉండదు కొంతమందికి, అందరికి కాకుండా కొంతమందికి. అందుట్లో డ్రెస్ అనేది ఒకవేళ గనక హాఫ్ నేకెడ్గా వేసుకున్నారనుకోండి, అభిమానులు ఏ విధంగా రెచ్చిపోతారు అనేటువంటిది ఆయన రాశారు.
yes sir.
So fans అనే వాళ్ళకి హద్దులు ఉండవు, హద్దు మీరుతారు. కాబట్టి సెలబ్రిటీస్ ఎప్పుడు కూడా కంట్రోల్లో ఉండాలి అన్ని రకాలుగా అనేది. దాంట్లో భాగంగా బాలయ్య గారి అంశాన్ని కూడా తీసుకొచ్చారు.
Yes sir.
ఆయన కొడతారు అనేటువంటి ఫీలింగ్ ఉంది ఫ్యాన్స్లో, హద్దు మీరితే అనేది ఒకటి రాసుకొచ్చారు. అలాగే శ్రీరెడ్డి ఇష్యూని రాసుకొచ్చారు. ఇప్పుడు శ్రీరెడ్డి బట్టలు వేసుకునేటప్పుడు బట్టలు అనేదానికి ఒక మనకు మనకంటూ ఒక కొన్ని నిబంధనలు కూడా ఉన్నాయి.
అవును.
నా శరీరం నా ఇష్టం అని చెప్పేసి బట్టలు ఎప్పు తీసుకొని తిరిగితే చట్టం ఒప్పుకోదు అని చెప్పి రాసుకొచ్చారు. రాస్తూ ఫిలిం ఛాంబర్ దగ్గర అప్పట్లో కాస్టింగ్ కౌచ్ అనే దానికి ఆవిడ అప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు వ్యతిరేకంగా.
Yes sir.
Casting couch ఉద్యమం కూడా చేశారు. ఆవిడ ఒక సందర్భంగా నిరసన వ్యక్తం చేస్తూ నాకు న్యాయం చేయాలి అని చెప్పేసి నిరసన వ్యక్తం చేస్తూ ఎవరో అతను ఆవిడని ప్రేమించి మోసం చేశాడనేటువంటి ఉద్దేశంతో ఆవిడ అక్కడ పోయి నగ్నంగా బట్టలు విప్పదీసి నిరసన వ్యక్తం చేయాలని ప్రయత్నం చేశారు. ఆవిడ చేసినప్పుడు పోలీసులు వచ్చి ఆవిడని అరెస్ట్ చేశారు, ఆయన అదుపులోకి తీసుకున్నారు.
Yes sir. అవును.
సో కాబట్టి చట్టం అనేది ఒకటి ఉంది, ఈ చట్టం ప్రకారం మీరు మీ ఇష్టం వచ్చినట్టు తిరగడానికి ఉండదు అనే ఒక అంశాన్ని కూడా ఆయన జోడించారు. దాంతోపాటు ఆదిమ మానవులు బట్టలు లేకుండా తిరిగేవాళ్ళు అనేది చరిత్ర చెప్తోంది.
ఎస్.
మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా అభిరుచులు మారుతాయి, డ్రెస్సింగ్ కూడా మారుతూ ఉంటుంది. గతంలో పురుషులకేమో పంచ ఉండేది, అలాగే మహిళలకి చీరలు ఉండేవి. మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా పురుషులేమో ప్యాంటు షర్ట్లు ధరిస్తూ ఉన్నారు, మహిళలు మహిళలు పంజాబీ డ్రెస్సులు అని ఆ డ్రెస్సింగ్ డ్రెస్సులు వేస్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ దానికి మించిన విధంగా పొట్టి బట్టలు వేసుకుంటున్నారు చాలామంది. ఈ పొట్టి బట్టలు వేసుకోవడంలోనే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి అని చెప్పి ఆయన ఆయన రాస్తూ ఆయన ఏం చేశారంటే డ్రెస్ కోడ్ గురించి కూడా ప్రస్తావించారు. ఏం డ్రెస్ కోడ్ గురించి ప్రస్తావించారు?
ఓకే.
డాక్టర్లకి డ్రెస్ కోడ్ ఉంది, వాళ్ళు ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకోవడానికి లేదు డాక్టర్స్.
అవును. ఎస్.
మగవాళ్ళు అంటే మీకు టీషర్ట్లు జీన్స్ ప్యాంట్ వేసుకొని హాస్పిటల్కి పోవడానికి లేదు.
Yes.
అలాగే లాయర్లు వాళ్ళకంటూ ఒక డ్రెస్ కోడ్ ఉంది. లాయర్లు మా ఇష్టం వచ్చిన డ్రెస్ మేము వేసుకుని కోర్టుకు హాజరవుతుంటే కుదరదు.
Yes sir.
జడ్జెస్కి కూడా అంతే డ్రెస్ కోడ్ ఉంది. మరి ఈ డ్రెస్ కోడ్ ఎందుకు పెట్టారు? కొన్ని సాంప్రదాయాలు, కొన్ని కట్టుబాట్లు, కొన్ని పద్ధతులు ఉన్నాయి భారతదేశంలో. పాశ్చాత్య దేశాలు వేరు, భారతదేశం వేరు. సో కాబట్టి మన దేశంలో ఉండేటువంటి సంస్కృతులు, సాంప్రదాయాల గురించి శివాజీ గారు ఉచిత సలహా ఇచ్చారు. శివాజీ మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అనేటువంటి యాంగిల్లో ఆయన రాసుకొచ్చారు. రాసుకొస్తూ సోషల్ మీడియాలో టోటల్గా సోషల్ మీడియాలో శివాజీని సపోర్ట్ చేస్తున్నారు ఎక్కువ మంది అనే యాంగిల్లో రాస్తూ ఇవన్నీ పొందుపరిచారు.
Yes.
అంటే మోరల్ పోలీసింగ్ మోరల్ పోలీసింగ్ అనేది కాదు, మోరల్ పోలీసింగ్ అనేటువంటి యాంగిల్లో మీరు చూడొద్దు దాన్ని. మోరల్ పోలీసింగ్ యాంగిల్లో కాకుండా మన రక్షణ పరంగా కానీ గౌరవం పరంగా కానీ ఎలా ఉండాలి అనేది తెలియజేశారు తప్పితే దాంట్లో మీరు రాద్ధాంతం చేయాల్సింది ఏమీ లేదు అని అంటూ బాలయ్య అలాగే శ్రీరెడ్డికి సంబంధించిన ఉదాహరణలను తీసుకొచ్చారు. దాన్ని Moral policing అందామా?
Okay.
ఇప్పుడు balakrishna కొట్టారు అభిమానుల్ని, దాన్ని మోరల్ పోలీసింగ్ అందామా అనేటువంటి అంశాన్ని ఆయన పొందుపరిచారు.
Yes.
సో టోటల్గా ఏంటంటే ఈయన ఆ వీకెండ్ దాంట్లో శివాజీ చేసినటువంటి వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ బాలయ్యని శ్రీరెడ్డిని తీసుకురావటం అనేది కొంత అంటే పూర్తి స్థాయిలో బాలయ్యని మెన్షన్ చేయలేదు కానీ, బట్ శ్రీరెడ్డిని కానీ పూర్తి స్థాయిలో మెన్షన్ లేదు కానీ ఉదాహరణగా వీళ్ళిద్దరిని పొందుపరచడం అనేది కొత్తగా మళ్ళీ వీళ్ళని కూడా సీన్లోకి తీసుకొచ్చినట్టు అయింది.
Okay okay sir, thank you.